నాగపంచమి మరియు మొదటి శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని పిఠాపురం పాదగయ పుణ్యక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా శ్రావణ శుక్రవారం కావడంతో అధికంగా శ్రీ కుక్కుటేశ్వర దేవాలయాన్ని శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కుక్కుటేశ్వర స్వామి, శ్రీ పురోహితక అమ్మవార్లకు వేకువజాము నుండి భక్తి శ్రద్ధలతో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి.
చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః.
చూడండి, దేవుని చూడండి అమ్మా.
పూజల క్లిప్పింగ్ కూడా లాగా ఒకటి, పూజల క్లిప్పింగ్ కూడా లాగా. పైకి రండి అమ్మా, దేవుని చూడండి అందరూ.